హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చాలా సింపుల్గా అటుకులతో అయితే వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మిక్సీ వాడకుండా అలానే ఉడకపెట్టే పని లేకుండా చాలా ఈజీ వేలో చాలా సింపుల్గా పిల్లలకు అలాగే పెద్దలకు నచ్చే విధంగా చాలా కరకరలాడుతూ ఈజీ వేలో ఎండతో కూడా పని లేకుండా చాలా సింపుల్గా వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళైతే చూసేద్దామండి. నా ఛానల్లో ఎక్కువ పాపులర్ అయిన వీడియోలు అయితే ఈ వడియాల వీడియోలేనండి. వీడియోని అయితే అందరు చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయడం లేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను అటుకులను అయితే తీసుకున్నానండి. కొద్దిగా మందంగా ఉన్న అటుకులను అయితే తీసుకున్నాను. వీటికైతే డస్ట్ అయితే ఉంటుందండి. ఒకసారి జల్లెడ అలా పట్టేసుకోండి, లేదంటే చాటలు వేసి అయితే చేసుకోండి. ఇలా తీసుకున్న అటుకులను ఒక కప్పు అటుకులను అయితే తీసుకొని నీట్గా అంటే 2-3 సార్లు అయితే వాష్ చేసుకోండి. ఎందుకంటే అటుకులకైతే చాలా మటుకు దుమ్ము అయితే ఉంటుందండి. చూడండి ఎంత డస్ట్ అయితే ఉంది. ఇలా 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. చూడండి, ఒక 2 సార్లు వాష్ చేసుకునే లోపు మనకైతే అటుకులు అయితే చాలా మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత చూడండి అటుకులు అయితే తెల్లగా అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక కప్ దాకా నీళ్ళను వేసుకొని ఒక పావు గంట సేపు అయితే అలా వదిలేయాలి. చూడండి, పావు గంట సేపు అలా నానబెట్టేసుకున్న తర్వాత కొద్దిగా అటుకులు అయితే ఉబ్బి కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో అయితే అవుతాయి. ఇదే విధంగా మనం ఒక జాలరీలో అయితే ఈ అటుకులను అయితే వేసేసుకోవాలి. ఈ ప్రాసెస్ మీకు ఎక్కువ అనిపించినట్లయితే మీరు మిక్సీలో వేసేసి మెత్తగా అయితే మిక్సీ వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ వాడకుండా చూపించాలనుకున్నాను కాబట్టి ఈ విధంగా చేత్తో లేదా గెరిటతో అయితే స్ప్రెస్ చేస్తూ చిన్నగా ఈ విధంగా అన్నారనుకోండి, జాలరీ కిందికైతే మెత్తగా అయిన అటుకులు అయితే మొత్తం దాని గుజ్జంతా అయితే దిగిపోతుంది. చూడండి, ఇలా ఈ ప్రాసెస్ లేనట్లుగా మీరైతే మిక్సీ జార్లో వేసేసుకోవచ్చండి. లేదా పప్పు గుత్తితో కానివ్వండి, అట్లకాడతో కానివ్వండి స్ప్రెస్ చేసినట్లయితే కూడా చాలా ఈజీ వేలో అయితే మనకు అటుకులు అయితే చాలా మెత్తగా అయితే జాలరీలోకి అయితే దిగిపోతూ ఉంటుందండి. నేనైతే మిక్సీ లేకుండా చూపించాలనుకున్నాను కాబట్టి నేను ఈ విధంగా చేతితోనే స్ప్రెస్ చేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా అయితే దిగుతూ ఉంటుందండి. ఇలా కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకున్న తర్వాత మొత్తం అంతా టోటల్గా ఈ విధంగా అయితే నాకు వచ్చింది. ఈ విధంగా మొత్తం అంతా జాలరీ సహాయంతో ఈ విధంగా చేసేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఒకసారి అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. మనకైతే ఈ అటుకులకు ఎటువంటి 1కి 2 కప్పుల కొలతలు అయితే ఏమీ అవసరం లేదండి. డైరెక్ట్గా నానిన అటుకులను అయితే ఈ విధంగా చేసేసుకోవచ్చు. వీటికి ఎటువంటి నీళ్ళు కూడా అవసరం లేదు. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల దాకా నేనైతే సగ్గుబియ్యం పొడిని అయితే తీసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ దాకా వంట సోడాను అయితే తీసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ దాకా వామునైతే తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. చూడండి, మీ రుచికి సరిపడా ఉప్పునైతే మీరు యాడ్ చేసుకోండి. వాము, మీ దగ్గర జీలకర్ర ఉన్నట్లయితే జీలకర్ర వేసుకోవచ్చు. నేనైతే పిల్లలకు ఇష్టంగా తినడం కోసమని ఫుడ్ కలర్ని అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేశానండి. మీరు స్కిప్ చేసి కూడా చేసేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అంతా చక్కగా మన జంతికల పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అదే ప్రాసెస్లో అయితే ఈ విధంగా తడుపుకోవాలండి. ఇప్పుడు మనం జంతికల గొట్టం అయితే ఉంటుంది కదండి, మనకు నచ్చిన జంతికల గొట్టాన్ని అయితే తీసుకొని మనకు నచ్చిన ప్లేట్ని అయితే వేసేసుకోవచ్చండి. మీకు నచ్చిన ప్లేట్ని అయితే మీరు వేసుకోండి. నేనైతే ఇలా లావుగా ఉన్న ప్లేట్ని అయితే తీసుకున్నాను. చుట్టలాగా అయితే చుట్టేసుకుంటున్నానండి. కొన్ని చుట్టలాగా చుట్టేసుకుంటున్నాను, కొన్ని పొడవుగా అయితే వేసేసుకుంటున్నానండి. పిల్లలకు చూడడానికి అలానే తినడానికి కూడా చాలా బాగా నచ్చాలి కాబట్టి నేను ఈ విధంగా చేసేసుకుంటున్నాను. మీకు నచ్చిన వేలో అయితే మీరు చేసేసుకోవచ్చు. జంతికల గొట్టంలో పిండి వేసుకునేటప్పుడు జంతికల గొట్టానికి ఆయిల్ లేదా నీళ్ళనైతే అప్లై చేసుకోండి. చాలా ఈజీగా అయితే పిండి రిమూవ్ అయిపోతుంది కిందకు. చూడండి, ఒక ప్లేట్లో అయితే ఇలా వేసేసుకొని ఒక కవర్ పైన కానివ్వండి, ఒక క్లాత్ పైన కానివ్వండి వేసేసుకోండి. నేను ఇలా ప్లాస్టిక్ ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. మొత్తం ఈ విధంగా పొడవుగా వేసేసుకొని మనం దాన్ని చుట్ట చుట్టుకున్నట్లయితే చాలా ఈజీ వేలో అయితే మనకు చుట్టలు అయితే రెడీ అయిపోతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న చెకోడీల మాదిరిగా అయితే చుట్టేసుకున్నాను. ఈ విధంగా అన్నిట్లను కూడా ఈ ప్రాసెస్లో అయితే చేసి ఫ్యాన్ కింద అయితే బెడ్రూమ్లో ఆరబెట్టుకున్నానండి. చూడండి, నాకైతే ఇన్ని వచ్చాయి. ఒకరోజు రాత్రంతా ఆరిన తర్వాత నాకు ఈ విధంగా ఎండిపోయాయండి. మీరు ఒకవేళ స్టోర్ చేసుకోవాలనుకున్నట్లయితే ఒక 2-3 గంటల సేపు ఎండలో ఉంచి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే చాలా సంవత్సరం వరకు అయితే నిల్వ ఉంటాయండి. చూస్తుంటేనే చాలా చాలా బాగా వచ్చినట్లున్నాయండి వడియాలు అయితే. చాలా క్రిస్పీగా కూడా ఎండిపోయాయి. ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసి అయితే చూపిస్తాను. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఎండిపోయిన వడియాలనైతే ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో వడియాలైతే. అస్సలు మనకు బియ్యం పిండితో చేసిన వాటికన్నా చాలా చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే మనం సగ్గు బియ్యం పౌడర్ని అయితే వేసుకున్నాం కదండి, అందుకని చెప్పేసి చాలా చాలా బాగుంటాయండి. లోపల గుల్లగా బయటికి క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. అటుకులతో కొత్తగా పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఇదే విధంగా మనకు కావలసినన్ని వడియాలనైతే వేయించుకోవాలండి. చూడండి మనకు చూడ్డానికి పువ్వుల్లాగా ఎలా పొంగుతున్నాయో వడియాలైతే. చూడండి ఎంత చక్కగా వచ్చాయో వడియాలు. వీడియోలో అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది కదండి. చూడ్డానికి ఎండిపోయిన తర్వాత చాలా చిన్నవిగా ఉన్నాయి. ఫ్రై చేసిన తర్వాత చాలా పెద్దవిగా పువ్వుల్లాగా అయితే పొంగిపోతూ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో మనకు వీడియోలో చూపిస్తుంటేనే కనిపిస్తుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి. పిల్లలకు బాక్స్లో స్నాక్స్ కూడా మనమైతే స్కూళ్ళకైతే పంపించుకోవచ్చండి వీటిని. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, పొంగుతూ చాలా క్రిస్పీగా ఉన్నాయండి. పువ్వుల్లాగా చాలా చాలా బాగున్నాయండి. ఒక్కసారి మీకు చూడండి ఎంత చక్కగా వచ్చాయో చూడండి మీరే. వీటి సౌండ్ కూడా మీరు ఇక్కడ వినొచ్చండి. నేను ఒకసారి తుంచి చూపిస్తాను. ఎంత బాగా కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చాయండి వడియాలు అయితే అటుకులతో. ఇలా మనం ఒకసారి చేసి పెట్టుకున్నట్లయితే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉంటాయండి. ఇది సీజన్ కదండి వడియాలు పెట్టుకోవడానికి. మన ఛానల్లో వడియాల వీడియోలు అయితే చాలా బాగా ఫేమస్ అయ్యాయండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వడియాల రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.